ఏలూరు జిల్లా ఇన్ఛార్జ్ DTC ఆధ్వర్యంలో అధికారి కృష్ణారావు, జంగారెడ్డిగూడెం ఆర్టీఓ ఎండి మదాని మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం డ్రైవర్లకు సమపాలలో నిద్ర మరియు ఒత్తిడి లేకుండా పనిచేయాలని, ఈ రెండు విషయాల్లో అశ్రద్ధగా ఉంటే జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని, దయచేసి డ్రైవర్లందరూ తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా వాటిని అవరోధించి డ్రైవింగ్ చేస్తున్న సమయంలో వీటన్నిటిని మర్చిపోవాలని, అటువంటి సమయంలోనే ఎటువంటి అనర్థాలు జరగవని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయుష్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం చేయడం జరిగిందని, డ్రైవర్లకు తెలియజేయాలని దానికి తగిన సూచనలు వారు అందిస్తారని తెలిపారు. రోడ్డు భద్రతలో భాగంగా కళ్ళు అనేవి ముఖ్య పాత్ర వహిస్తాయని, వాటిని ఎల్లవేళలా కాపాడుకోవాలని మన వంతు ఎంతో మంది అని జాతీయ రహదారి వారోత్సవాలలో డ్రైవర్లందరికీ తెలియజేసేది నిబద్ధతతో డ్రైవింగ్ చేయాలని, మీరు నడిపే బస్సు ఎన్నో కుటుంబాలతో ముడిపడి ఉంటుందని, మనం చేసే నిర్లక్ష్యాన్ని వల్ల జరిగే అనర్థాలు ఒక ఫ్యామిలీని రోడ్డును పడే అవకాశం ఉంది అని, దయచేసి అందరూ తమ తమ వృత్తులను ఎంతో శ్రద్ధగా బాధ్యతతో నిర్వహించాలని తెలిపారు.
ఈ మానవ తప్పిదాలను అనేది మనం నివారించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఈ తప్పిదాలని తెలియజేస్తే ఎంతో కొంత మార్పు వస్తుంది. దానివల్ల రహదారి ప్రమాదాలను నివారించవచ్చనే ఉద్దేశంలో ముఖ్యమైన భాగంగా చేస్తున్నారు. అందులో ఈ హెల్త్ చెకప్ ఒక ప్రాముఖ్యత ఏంటంటే ఆ డ్రైవర్ చేతిలోనే ఆ వాహనంలో ప్రయాణించే వారి ప్రయాణించే వారి ప్రాణాలు కానీ, తర్వాత రో ఆ రోడ్లో వాడుకునే వాళ్ళ ప్రయాణికుల భద్రత, రోడ్డును ఉపయోగించుకున్న వారి భద్రత ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ డ్రైవర్కి హెల్త్ చెకప్ అనేది చాలా ముఖ్యము. దాంట్లో జనరల్గా బీపీ, షుగరు, తర్వాత I test అనేది ఇక్కడ చేయించడం జరుగుతుంది. ఈ మూడు ముఖ్యం కాబట్టి దీనివల్ల వీటి నుంచి మిగతా ఉంటాయి అనేది దీని వీటి ముఖ్యంగా ఈ మూడింటి వలన ఆ డ్రైవింగ్ స్కిల్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇవి మెయిన్ కాబట్టి మనం ఈ టెస్టులు పెట్టించడం జరిగింది. అట్లాగే ఇంకా ఏమన్నా ఉన్నా కానీ మనం ఈ డ్రైవర్ వాడికి చెప్పడం, ఇందాక క్లాసులో చెప్పడం కూడా జరిగింది. ఏదైనా ఉన్నా ఏదైనా జరగరానిది ఏదైనా తేడా అనిపించినప్పుడు వెంటనే వాహనాన్ని తీసుకుని పక్కకి సైడ్ తీసుకుని అతను చూసుకుంటే జరగబోయే పెద్ద ప్రమాదాన్ని నివారించిన వాళ్ళు అవుతాం అనేది. అట్లాగే ష ఈ ఇవి సడన్గా జరుగుతుంటాయి కాబట్టి మనం ముందు నుంచే ముందే హెల్త్ చెకప్లు అనేది చేయించుకోవాలని చెప్పేసి డ్రైవర్లందరికీ తెలియజేయటం జరిగింది. అట్లాగే ఈ ఈ రహదారి ప్రమాదాలు కూడా ఎక్కువ శాతం ఈ టూ వీలర్స్లో ఎక్కువ శాతం హెల్మెట్ ధరించకపోవడం జరుగుతుంది.
అందుకని ప్రతి ఒక్క టూ వీలర్ తోలే వాళ్ళందరూ హెల్మెట్ ధరించాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. అట్లాగే ఫోర్ వీలర్ నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, వాహనం నడిపేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడకూడదు, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపకూడదు, అట్లాగే తాగి వాహనం నడపకూడదు, అట్లాగే ఓవర్ స్పీడ్ చేయకూడదు, ఓవర్లోడింగ్ చేయకూడదు. ఈ ఈ ఆరు కానీ ముఖ్యంగా గుర్తుపెట్టుకుంటే వీటి వలన మనం ఎక్స్ట్రాగా దాని మీద ఇన్వెస్ట్ చేసి ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఏమి ఉండదు. ఈ వీటి వలన మనం చాలా వరకు ఈ జరుగుతున్న ఇప్పుడు జరుగుతున్న ప్రమాదాల్లో ఈ మేజర్ కారణాలు ఈ ఆరు అనేది మేము గమనించింది. కాబట్టి వీటిని మనం మన చేతిలో ఉంటుంది కాబట్టి ఇవి నివారించుకుని రహదారి నియమాలను పాటిస్తూ ప్రమాదాలను తగ్గించవచ్చు అని తెలియజేస్తున్నాను. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.